Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే బయట గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇంకా అదే టైంలో రాజ్ కార్ని క్లీన్ చేస్తున్న డ్రైవర్ ఇక కార్లో దొరికిన ఫ్లవర్ బుకేని బయట పడేస్తాడు. అలా పడేయడంతో కావ్య ఒక్కసారిగా తల పక్కకి తిప్పి చూసేసరికి అక్కడ ఒక ఫ్లవర్ బుకే కనిపిస్తుంది. ఇదేంటి, ఈయన కార్లో ఫ్లవర్ బుకే ఎక్కడిదబ్బా అని చెప్పి కావ్య దగ్గరకెళ్ళి ఆ బుకేని తీసుకుని చూసేసరికి అందులో my dear Kalavathi happy anniversary అని రాసి ఉండడం చూసి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా కావ్య అది చూసి, ఇదేంటి, ఈయన నా కోసం ఇంత ప్రేమగా బుకే కొన్నారు, మరి ఇది నాకు ఇవ్వకుండానే ఇలా కారులో వదిలేశారు అంటే ఈయనకి నా మీద ఉన్న ప్రేమ చెప్పే టైం ఎక్కడదలే, ఒక బాబుని ఎత్తుకుని వచ్చారు కదా అని అంటూ, లేదు లేదు, ఈ బుకేని ఆయన కొనేటప్పుడు తర్వాత బాబుని ఇక్కడికి తీసుకొచ్చే ముందు ఈ మధ్యలో ఏదో జరిగింది, అదేంటో ఇప్పుడే తెలుసుకుంటాను అని చెప్పి కావ్య ఆ బుకేని తీసుకుని ఇంకా హడావుడిగా లోపలికైతే వెళ్తుంటుంది. ఇంతలో కావ్యకి కళ్యాణ్ ఎదురొచ్చి, వదినా ఏమైంది, అంత కంగారుగా వెళ్తున్నారు, పైగా చేతిలో ఆ బుకే ఏంటి, అది కూడా వడిలిపోయింది, ఏమైంది వదినా అని అడగడంతో, ఏం లేదు కవిగారు, ఇప్పుడే ఒక క్లూ దొరికింది, దీంతో మీ అన్నయ్య బండారం మొత్తం బయట పెడతాను. ఇంతవరకు మీ అన్నయ్య తీసుకొచ్చిన బాబు గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా దొరకలేదు కదా, ఇది దేనికన్నా ఉపయోగపడుతుందని అని చెప్పడంతో, వదిన ఈ ఒకసారి ఈ బుకే నాకు ఇవ్వండి అని చెప్పి ఆ బుకేని తీసుకుని కళ్యాణ్ అటు ఇటు తిప్పి చూస్తుంటాడు. వదిన, అన్నయ్య ఈ బుకే ఎక్కడ కొన్నాడో నాకు బాగా తెలుసు, మనం అక్కడికి వెళ్తే ఏదన్నా చిన్న క్లూ దొరకచ్చేమో అని చెప్పడంతో ఇక కావ్య, నిజమే కవిగారు, నిజమే, మీరన్నది కూడా నిజమే, ఈ బుకే కొనడానికి వెళ్ళినప్పుడు మీ అన్నయ్య దగ్గర నిజంగా బాబు ఉన్నాడో లేదో అన్న విషయమైనా తెలుస్తుంది కదా, పదండి వెళ్దాం అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్ ఇద్దరు కూడా రాసుకొన్న ఫ్లవర్ బుకే షాప్ దగ్గరికైతే వెళ్తారు. ఇక అక్కడ అతను కళ్యాణ్ని చూసి, రండి బాబు రండి, ఈ మధ్యన అసలు మా షాపే మీకు గుర్తుండట్లేదు, ఇంతకు ముందు మీ ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా అలాగే ఏ పూజలు జరిగినా ఇక ఆఫీస్ ఎక్కడ ఏం జరిగినా సరే మా షాప్ నుంచే ఫ్లవర్స్ని తీసుకెళ్తారు. కానీ ఈ మధ్య అస్సలు రావట్లేదు. రాజ్ సార్ వాళ్ళ యానివర్సరీ రోజు ఒక బొకేని తీసుకెళ్లారు. ఆ తర్వాత ఇక కనుమరుగైపోయారు అని చెప్పి అతను ఇక కళ్యాణ్తో చాలా పరిచయం ఉన్న వ్యక్తిలాగా మాట్లాడతాడు. అంటే అతను రాజ్ వాళ్ళ ఫ్యామిలీకి బాగా తెలిసినవాడు. ఇంకా కావ్య అయితే అతనితో మాట్లాడతానని చెప్పి కళ్యాణ్ వెనక్కి లాగి తను ఏదో అడగబోతుంది. వదిన ఆగండి, నేను మాట్లాడతాను అని చెప్పి ఇక కళ్యాణ్ ఈ బుకే అన్నయ్య మీ షాప్ నుంచే తీసుకొచ్చారు కదా అని అడగడంతో, అదేంటి బాబు అలా మాట్లాడతారు, మీరు ఏ చిన్న ఫంక్షన్ జరిగినా సరే మా షాప్ నుంచే కదా బాబు పువ్వులు తీసుకెళ్లేది, మరి నా షాప్ నుంచి కాకపోతే ఇంకెక్కడి నుంచి తీసుకెళ్తారు? ఇది నా షాప్ నుంచే తీసుకెళ్లారు. అవును మర్చిపోయాను, ఆ రోజు రాజ్ సార్ కార్లో ఒక బాబుని ఎవరో గుర్తు తెలియని వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోయారు. మరి ఆ బిడ్డ గురించి ఏమైనా తెలిసిందా అని అడగడంతో ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతూ ఇక అతన్ని అడుగుతుంది, ఏం మాట్లాడుతున్నారు? మీ దగ్గర బుకే కొనేటప్పుడు ఆయన కారులో బిడ్డని పెట్టారా? కాస్త వివరంగా చెప్తారా? నాకేం అర్థం కావట్లేదు అని అడగడంతో, అది మేడం మీకు ఈ విషయం తెలిసేమోనని ఆవేశంలో నోరు జారిపోయాను, అంటే మీకు తెలీదా అని చెప్పి అతను అడుగుతుంటే, చూడు ఆ రోజు ఏం జరిగిందో, అన్నయ్య ఈ బుకే కొనిన తర్వాత నువ్వు చెప్తున్నట్టు ఆ బాబేంటో మొత్తం మొత్తం చెప్పు అని చెప్పి కళ్యాణ్ అడగడంతో, బాబు ఆ రోజు రాజ్ సార్ ఫ్లవర్ బుకే కోసం చాలా సరదాగా వచ్చారు. అలాగే పెళ్లి రోజని నాతో పాటు మా షాప్లో పనిచేసే కుర్రోళ్ళందరూ కూడా సార్కి విష్ చేశారు. అలాగే సార్ కూడా చాలా సంతోషించారు, సిగ్గు కూడా పడ్డారు. కానీ ఈ బుకే కొని వెళ్ళేసరికి కారులో ఒక బిడ్డ చాలా గట్టిగా ఏడుస్తూ సార్కి వినిపించింది. సార్ ఆ బాబుని తీసుకుని చుట్టుపక్కల మొత్తం చూశారు. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. ఇక పక్కనే ఉన్న 4 షాపుల్లో కూడా బాబు గురించి ఆరా తీశారు. కానీ బాబు గురించి ఎవ్వరికీ తెలియదన్నారు. వెళ్తూ వెళ్తూ సార్ ఈ బిడ్డ ఫోటోని అలాగే ఆ బిడ్డ గురించి వివరాలు ఎవరైనా వచ్చి అడిగితే బాబు నా దగ్గర సురక్షితంగా ఉన్నారని సార్ నాతో చెప్పారు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలీదు. సడన్గా సార్ కార్లో బిడ్డతో పాటు ఒక లెటర్ కూడా దొరికింది. ఆ లెటర్ చూసి సార్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా బాబుని తీసుకుని వెళ్ళిపోయారు. బహుశా ఆ లెటర్లో బిడ్డ అడ్రస్ ఏమైనా ఉందేమో అని చెప్పి ఇక అతను మాట్లాడడంతో కావ్య, ఏంటి లెటర్ ఉందా? ఆ లెటర్ చూశాక ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదా? కానీ ఆ బిడ్డని కారులో ఎవరు పెట్టారన్నది మనకి ఎలా తెలుస్తుంది కవిగారు అని అనడంతో ఇక కళ్యాణ్ అయితే నాకు కూడా అదే అర్థం కావట్లేదు వదిన, ఖచ్చితంగా అన్నయ్య ఆ లెటర్ని ఇంట్లో ఎక్కడో దగ్గర పెట్టే ఉంటారు, ఆ లెటర్ని వెతికితే సరిపోతుంది కదా అని అంటుంటే కవిగారు ఏం మాట్లాడుతున్నారు, అసలు లెటర్ నన్ను ఎందుకు చదవనిస్తారు, నాకు కనిపించేలా ఎందుకు పెడతారు మీ అన్నయ్య? బాబు గురించి ఏ చిన్న క్లూ కూడా తెలియకుండా జాగ్రత్తగా ఉన్న ఆయన బిడ్డ గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ ఉన్న లెటర్ని నన్నెందుకు దొరకనిస్తారు అని చెప్పి ఇక కావ్య బయటికి వెళ్ళి ఒకసారి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ కొన్ని సీసీ కెమెరాలు కనిపిస్తుంటాయి. అవి చూసిన కావ్యకి ఒక ఐడియా వస్తుంది. కవిగారు, బిడ్డ గురించి ఆ లెటర్లో రాసి ఉండడం వల్ల మీ అన్నయ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా బాబుని తీసుకుని ఇంటికి వచ్చారు. కానీ ఆ బిడ్డని కారులో ఎవరు పెట్టారో తెలుసుకోవాలి అంటే మనం ఇప్పుడే మళ్ళీ ఈ షాప్లోకి వెళ్ళాలి అని చెప్పడంతో ఒక్కసారిగా కళ్యాణ్ అయితే, వదినా ఏంటొదినా ఇప్పుడే అతను చెప్పాడు కదా, అంతకు మించి ఏమీ తెలియదని మళ్ళీ అతన్ని ఇబ్బంది పెట్టడం దేనికి అని అంటుంటే కవిగారు అతన్ని ఇబ్బంది పెడదామని చెప్పట్లేదు, ఒక్కసారి అటు చూడండి, ఆ సీసీ కెమెరాలో ఖచ్చితంగా కారులో పెట్టిన ఆ బాబుని ఎవరు అన్నది తెలుస్తుంది కదా అని చెప్పడంతో వదినా మీ బ్రెయినే బ్రెయిను, ఇప్పుడే వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి ఇక అతన్ని ఆ రోజు డేట్తో సహా చెప్పడంతో ఇక సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తారు. ఒక ఆడావిడ మొహమంతా కప్పుకొని ముసుగు వేసుకుని ఒక బాబుని రాజ్కి తెలియకుండా దొంగచాటుగా కారులో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత రాజ్ బయటికి వచ్చి కార్లో బాబుని చూస్తాడు. అలాగే చుట్టుపక్కల మొత్తం వెతికిన తర్వాత ఇంకా లోపల చూసేసరికి లెటర్ దొరుకుతుంది. ఇదంతా అందులో వివరంగా ఉంటుంది. కానీ బిడ్డని పెట్టిన వ్యక్తి మొహం మాత్రం అస్సలు కనిపించదు. పెట్టిన ఆడావిడ మాత్రం మొహం కనిపించకుండా మొత్తం ముసుగు వేసుకుంటుంది. మొహానికి తన కొంగుని అడ్డం పెట్టుకుంటుంది అని ఇక అందులో ఉన్నది చూసి కళ్యాణ్ అయితే, వదిన పెట్టిన ఆవిడ చాలా తెలివైన ఆవిడ, చూడండి కొంచెం కూడా మొహం కనిపించకుండా ఎలా కవర్ చేసుకుందో అని చెప్పడంతో కవిగారు తను ఆ చీర కొంగుని నెత్తిన కారు దగ్గరకు వచ్చినప్పుడే వేసుకుంది. అంటే ఇంతకు ముందంతా బిడ్డని తీసుకుని నార్మల్గానే వచ్చుంటుంది కదా, ఆగండి ఈ పక్క షాప్లోకి వెళ్ళి అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్లో చూద్దాం అని అంటుంటే ఇక షాప్ వ్యక్తి, మేడం సీసీ ఫుటేజ్ మా షాప్లో మాత్రమే ఉంది మేడం, పక్కన ఏ షాపుల్లో కూడా సీసీ కెమెరాలు ఏమీ లేవు మేడం అని చెప్పడంతో ఇప్పుడు ఎలా వదినా, ఎలా ఆ ఆడామిని పట్టుకునేది అని చెప్పి ఇక కళ్యాణ్ అంటుంటే, లేదు ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఏదో ఒక ఆధారం మనకి దొరుకుతుంది అని చెప్పి ఇంకా కావ్య బయటికి వచ్చి చూసేసరికి ఒక 5-6 షాపుల తర్వాత అక్కడ ఒక షాపింగ్ మాల్ ఉంటుంది. దానికి బయట సీసీ కెమెరాలు కనిపిస్తుంటాయి. అది చూసిన కావ్య, కవిగారు అదిగోండి అక్కడ ఉంది సీసీ కెమెరా, మరి అక్కడికి వెళ్ళి అడుగుదామా అని చెప్పడంతో, వదిన ఇదంతా ఎందుకు, ఇంటికెళ్ళి అన్నయ్యకి దొరికిన లెటర్ వెతికితే సరిపోతుంది కదా అని చెప్పి ఇక కళ్యాణ్ చెప్పడంతో కావ్య కూడా ఇక కళ్యాణ్తో కలిసి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంకా ఇంటికి రాగానే రాజ్ కావ్యని చూసి, ఏంటి పొద్దున్నే కళ్యాణి తీసుకొని మేడం గారు ఎక్కడికి బయలుదేరారో అని అడగడంతో, మీరు ఇంటికి తీసుకొచ్చిన నిధి నిక్షేపాలు ఎక్కడ దొరికాయో తెలుసుకోవడానికి లేండి అని చెప్పి కావ్య వెటకారంగా రాజ్తో మాట్లాడుతుంది. ఏంటి వెటకారమా, అసలు ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, నేనేం మాట్లాడతాను, మీరు దాచిపెట్టిన నిజాలని బయటికి దిద్దామనిలేండి, అంతకు మించి ఇంకేమీ లేదు. అవును, మన పెళ్లి రోజునాడు నా కోసం ఫ్లవర్ బుకేని తీసుకొచ్చి ఇవ్వడమే మర్చిపోయారు, పైగా దాని మీద my dear Kalavathi ఎక్కడి నుంచి వచ్చిందో ఆ ప్రేమ అని చెప్పి కావ్య వెటకారంగా రాజ్తో మాట్లాడుతుంది. ఒక్కసారిగా రాజ్ ఆ బొకేని తీసి ఆ రోజు జరిగింది తను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక తను గుర్తు చేసుకుంటున్నప్పుడు అదంతా కూడా ఒక బ్లాక్ అండ్ వైట్లో మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత రాజ్, చూడు నేను స్నానానికి వెళ్తున్నాను, బాబుని జాగ్రత్తగా చూసుకో అని అంటుంటే, అయితే నేను బాబుని జాగ్రత్తగా చూసుకోవట్లేదా, మీతో పాటే బాత్రూమ్కి తీసుకెళ్ళండి, వాష్ టబ్బులో కూర్చోపెట్టండి బాబుని, అప్పుడు జాగ్రత్తగా బాబుని చూస్తూ స్నానం చేసుకోవచ్చు అని చెప్పి కావ్య వెటకారంగా మాట్లాడుతుంది. ఏయ్ వెటకారమా అని అనుకుంటూ రాజిక బాత్రూంలోకి దూరతాడు. ఇంకా వెంటనే కావ్య గబగబా రూమ్ అంతా వెతకడం మొదలు పెడుతుంది. ఇంకా కావ్య వెతుకుతుండగా అక్కడ ఒక లెటర్ కనిపిస్తుంది. ఆ లెటర్ని చాలా ఆశగా కావ్య ఓపెన్ చేసి చూస్తుంది. కానీ అందులో ఏమీ ఉండదు.
ఖాళీ పేపర్. వెంటనే రాజ్ బయటికి వచ్చేసరికి ఆ పేపర్ని నలిపేసి పక్కనే ఉన్న డస్ట్బిన్లో పడేయబోతుంది. ఏంటి చాలా కష్టపడ్డట్టున్నావు, నువ్వు ఎంత వెతికినా నీకిక్కడ ఏది దొరకదు అని చెప్పి రాజైతే ఇక బాబుని ఎత్తుకుని తను కిందకైతే వెళ్తుంటాడు. మీరే పెద్ద దొంగ, మిమ్మల్ని పట్టుకోవడానికి ఏ సిఐడి ఆఫీసర్ కూడా సరిపోరు. చాలా పెద్ద నిజాన్ని దాచిపెట్టి నన్ను మోసం చేస్తున్నారు కదా, నిజం బయటపడ్డ రోజు మిమ్మల్ని అప్పుడే కడిగి పడేస్తాను అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ బయటికైతే వస్తుంది. ఇక కళ్యాణ్ అయితే వదిన దొరికిందా ఏమన్నా అని అడగడంతో నా బొంద దొరికింది, నేను ఆ లెటర్ వెతుకుతున్నానని మీ అన్నయ్యకి నిజం తెలిసిపోయింది అని అంటుంటే, అంటే అన్నయ్య ఆ లెటర్ని కూడా మాయం చేశాడు. వదిన ఖచ్చితంగా అన్నయ్య ఏదో మన దగ్గర దాచిపెడుతున్నాడు. ఇది అన్నయ్యకి మాత్రమే తెలియంది కాదు, ఇంట్లో అన్నయ్యకి ఇంకొకరెవరో హెల్ప్ చేస్తున్నారని నాకు కనిపిస్తుంది అని అంటుంటే, మీకు కనిపించడం ఏంటి, ఆ హెల్ప్ చేసేది ఎవరో కూడా నాకు తెలుసు అని చెప్పి కావ్య మాట్లాడడంతో ఒక్కసారిగా పక్కనే ఉన్న ఇందిరాదేవి అయితే, ఏంటి నీకు రాజ్కి హెల్ప్ చేసేవాళ్ళు కూడా తెలుసా, ఇవన్నీ తెలిసి మొద్దులాగా నోరు మూసుకుని ఇలా ఇలా ఉంటున్నావా అని అంటుంటే, మరేం చేయమంటారు అమ్మమ్మ గారు, వాళ్ళని కూడా అడిగాను కానీ వాళ్ళు చెప్పే పరిస్థితుల్లో లేరు, ఇంకా ఇంతకు మించి ఏమీ మాట్లాడలేను అని అంటుంటే, వదిన ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, నువ్వు ఆ రెండో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయాల్సిందే, ఎవరు ఎవరో చెప్పొదినా అని అడగడంతో, ఇంకెవరు మావయ్య గారే, మావయ్య గారు కూడా చివరికి ఆయనతో కలిసి నిజాన్ని దాచిపెడుతున్నారు, నాకు ఆ నిజమేంటో తెలియనివ్వకుండా చేస్తున్నారు, అమ్మమ్మ నన్నేం చేయమంటారు అని చెప్పి కావ్య ఇక పెద్దావిడ్ని అడుగుతుంది. పెద్దావిడ కొద్దిసేపు ఆలోచించి కావ్యకి ఒక ఐడియా అయితే ఇస్తుంది. ఆ ఐడియా ఉపయోగించి నిజాన్ని రాబట్టచ్చు అని చెప్తుంది. ఇక కావ్య పెద్దావిడ చెప్పినట్లు సుభాష్ దగ్గరికి వెళ్తుంది. మావయ్య గారు మీతో కొంచెం మాట్లాడాలి అని అడగడంతో ఇక సుభాష్ అయితే, ఏంటమ్మా ఏ విషయం గురించి అని అడగడంతో, అది మావయ్య గారు అదే ఆయన బాబుని తీసుకొచ్చారు కదా దాని గురించి అని ఇక కావ్య అడగడంతో, చూడమ్మా ఇంతకు ముందే నీకు చెప్పాను ఆ బాబు గురించి నన్నేం అడగద్దని, కానీ నా కొడుకుని ఇంటి నుంచి వెళ్లకుండా ఉండడానికి అదే నాకు ఆయుధం కూడా అని అనడంతో, మావయ్య గారండి, అంతదాకా తీసుకెళ్లే కంటే ముందే సమస్యని పరిష్కరించుకుంటే మంచిది కదా, ప్లీజ్ మావయ్య గారండి నిజమేంటో చెప్పండి అని అడగడంతో, చూడమ్మా, ఈ నిజాన్ని నీకు చెప్పడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ వాడికిచ్చిన మాట వల్లే నీకు ఈ నిజాన్ని చెప్పటం లేదు. సరే మావయ్య గారండి, బిడ్డకి తల్లెవరో చెప్పద్దు, కానీ ఆ బిడ్డని ఆయన ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అసలు బిడ్డకి ఆయనకి ఉన్న సంబంధం ఏంటో అది చెప్పండి అని అడగడంతో ఇక సుభాష్ తప్పక ఆ బిడ్డ వాడికి తన చెల్లెలి కూతురు, తన సొంత చెల్లెలకి పుట్టిన బిడ్డ అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు, అంటే ఆ బాబు మన పింకీ కొడుకా అని అడగడంతో, లేదు లేదు పింకీ కొడుకు కాదు, కానీ ఆ బిడ్డ మాత్రం వాడికి సొంత చెల్లెలి కూతురు, ఇంతకు మించి నన్నేమీ అడగద్దమ్మా, నేను చెప్పలేను కూడా అని ఇక సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే కావ్య చాలా నిస్సహాయంగా పెద్దావిడ దగ్గరకు వచ్చి, బామ్మ ఇంకొక బాంబు పేల్చారు మావయ్య గారు, ఆ బాబు ఆయనకి సొంత చెల్లెలి కూతురంట, కానీ పింకీకి ఆ బిడ్డకి ఏ సంబంధం లేదంట అని అనడంతో, ఏంటి ఆ బిడ్డ అరుంధతి కొడుకా అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య పెద్ద కళ్ళతో ఇందిరాదేవి వైపు చూస్తుంది. ఇక బిడ్డ గురించి నిజమైతే బయటపడింది. కావ్య ఆ నిజాన్ని అందరి ముందు ఎలా బయటపెడుతుంది? రాజ్ ఇన్ని రోజులు కూడా దాచిపెట్టిన ఆ నిజాన్ని అందరికీ ఎలా చెప్తుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back.